వడ్డీ లేని రుణాలు మరియు పావలా వడ్డీ రుణాలు. 3 లక్షల వరకు పంట రుణాలు పొంది నిర్ణీత వ్యవధి అనగా ఒక సంవత్సరంలో తిరిగి చెల్లించే అర్హులైన రైతులందరికీ 2024-25 నుండి వడ్డీ లేని రుణాలు మరియు పావలా వడ్డీ పథకం కింద వడ్డీ రాయితీ అందించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నిర్ణయించింది. వడ్డీ రాయితీ నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లో జమ చేయబడుతుంది. చిన్న సన్నకారు రైతులతో పాటు వాస్తవ సాగుదారులకు ఆర్థిక భారాన్ని తగ్గించడం, రైతులను అప్పుల ఊబిలో పడకుండా కాపాడటం ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ పథకం రైతులలో ఆర్థిక క్రమశిక్షణ తీసుకురావడమే కాకుండా వారికి వడ్డీ వ్యాపారస్తుల బారి నుండి కాపాడుతుంది. 3 లక్షల వరకు పంట రుణం తీసుకుని సంవత్సరంలోగా చెల్లించిన రైతులకు వడ్డీ లేని రుణాలు పథకం కింద 1 లక్ష వరకు పంట రుణంపై 4% వడ్డీ రాయితీ, పావలా వడ్డీ రుణాల పథకం కింద 1 లక్ష నుంచి 3 లక్షల వరకు పంట రుణం మొత్తంపై 1% వడ్డీ రాయితీని అందజేస్తుంది. 2024-25 సంవత్సరంలో వడ్డీ లేని రుణాల పథకాన్ని అమలు చేయడానికి బడ్జెట్లో 628 కోట్లు ప్రతిపాదించబడింది.